మనతో ఇప్పుడు pallavi prashanth ఫ్రెండ్స్ ఉన్నారు. ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చారు. పాపం ఆ స్టూడియో దగ్గర, అన్నపూర్ణ స్టూడియో దగ్గర వెయిట్ చేస్తున్నారు ఆయన కోసం. వాళ్ళ ఆనందం ఎలా ఉందో వాళ్ళు పంచుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆయన ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఆయన అన్న బాగా అనిపిస్తుంది అన్న. అన్న చాలా రోజుల తర్వాత అన్న మళ్ళీ 100 రోజుల తర్వాత చూడబోతున్నాం, మనకు హ్యాపీనెస్ చాలా ఉంది. అండ్ that గెలిచి వచ్చిన ప్రశాంత్, మళ్ళీ వచ్చిన కాదు, గెలిచి వచ్చిన ప్రశాంత్. సో అన్న కోసం చాలా వెయిట్ చేస్తుంది, ఈగర్లీ వెయిట్ చేస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది ఒక రైతు కానించి పొలం నుంచి ఇప్పుడు బిగ్ బాస్ కప్
అన్న పొలం ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు బిడ్డ అనే దానికంటే ముందు అన్న మేము ఇంకా చాలా కామన్ మ్యాన్ గా పరిగణిద్దాం.
చూసారు,
ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు బిడ్డ అనేది పక్కన పెడదాం. కామన్ మ్యాన్ గా అంటే బిగ్ బాస్ చరిత్రలోనే ఒక కామన్ మ్యాన్ ని ఈ స్టేజ్ కి అలౌ చేయడం గ్రేట్.
లోపలికి ఎలా చేయడమే గ్రేట్.
అండ్ ఇంకోటి అంటే 100 days 105 days ఉండడం, అది విన్నర్ గా రావడం చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఫస్ట్ వచ్చిన కొత్తలు బాగా ట్రోల్స్ వచ్చాయి, రైతు బిడ్డ అనే సింపతి వాడుతుంది అని.
అలా సింపతి అనేది ఏం లేదు. అంటే ఉండాల్సిన సింపతి ఎవరి సింపతి వాళ్ళకి ఉంటుంది. బట్ సింపతి అనేది కాకుండా కొంచెం కామన్ మ్యాన్ గా వచ్చిండు అనే థాట్ ఎందుకు తీసుకోకూడదు మనం.
అంటే మీరు ఇంత ఊహించరా ఈ స్థాయికి వస్తాడని? అంటే అప్పుడు ఇన్స్టాగ్రామ్ చేసేటప్పుడు కానీ, వ్యవసాయం చేసేటప్పుడు కానీ,
ఆ ఇన్స్టాగ్రామ్ చేసేటప్పుడు కూడా అన్న చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని హానెస్ట్ గా మాట్లాడతాడు, ప్రతిదీ అరే తమ్ముడు తమ్ముడు ఎవ్రీథింగ్ మాట్లాడేటాడు. అండ్ బిగ్ బాస్ పోయేటప్పుడు కూడా అన్న ఒక దాదాపు ఒక 3-4 ఇయర్స్ ట్రై చేసిండు, సీజన్స్కి వచ్చిండు, అటెండ్ అయ్యిండు, పోయిండు. అయినప్పుడు కూడా అన్న
అంటే మీకు నమ్మకం కుదిరింది వస్తే లోపల కానీ?
అంటే మాకు యాజ్ ఎ ఫ్రెండ్ గా ఎంతైనా ఉంటది కదా, నారే అన్న పోతాడా పోడా అనే థాట్ ఒకటి ఉంటది ఖచ్చితంగా. పోయే వరకు కూడా అంత నమ్మకం.
అంటే మేమైతే నమ్మలే. ఆయన వచ్చి బ్రదర్ మమ్మల్ని బిగ్ బాస్ లో తీసుకెళ్ళండి అట్లా ఇట్లా అని వీడియోలు పెడుతుంటే అందరం మీడియా వాళ్ళు అందరూ కూడా ఆల్మోస్ట్ కామెంట్ చేయడం, ట్రోల్ చేయడం జరిగింది.
అవునండి,
ఎవరితను ఇట్లా చేస్తుండే, ఇట్లా చేస్తే తీసుకుపోతారు లోపల, కానీ బాగా వెటకారం అయితే చేసారు.
అవును.
మీరు నమ్మిరా?
సో ఈ రోజు అది నమ్మడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు వేటకారం చేసిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అన్ని కూడా pallavi prashanth రైతు బిడ్డ కాదు, గెలిచి వచ్చిన బిడ్డ అని తెలుస్తుంది. తగ్గేదే లేదు
అంటే లోపల పోయినాక కూడా ఈయన వచ్చిన గమ్యం ఏంటనేది మర్చిపోయి రతికతోటి మాట్లాడడము, అట్లా క్లోజ్ మూవ్ అవుతుంటే కూడా ఇదా నీ పని లోపల పోయి నువ్వు చేసేదని
అన్న. అది games up and depends on game అన్న. ఇప్పుడు సిచ్యువేషన్స్ లోపల మనం బయట 100 మాట్లాడుకున్నాం కానీ లోపల ఏం జరుగుతాయి అనేది ఎవరికి తెలియదు. బయట 10 మంది ఏదంటే మనం అదే మాట్లాడతాం, కానీ అక్కడ నిజాలు ఏందనేది తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే ఫ్రెండ్ గా మేము సపోర్ట్ చేస్తాం, అన్న ఏం చేసినా మేము సపోర్ట్ చేసినాం. ఈ రోజు వరకు అన్న ఇక్కడ వరకు రావడానికి కూడా సపోర్ట్ చేసినాం. ఈ రోజు కూడా అన్న కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం.
అంటే మీ కాలేజ్ మేట్ ఎట్లా ఎప్పటి వరకు చదువుకున్నాడు ఏంటి?
అంటే మాకు టీమ్ మేట్, అంటే మేము చాలా రోజులు అన్న Instagram mate, basically college mate అని కాదు, ఇన్స్టాగ్రామ్ నుంచి అన్న పరిచయం ఫస్ట్ నుంచి కూడా. అండ్ నియర్ టు మా విలేజ్కి నియర్ బై ఉంటుంది అన్నది. సో అట్లా అట్లా కమ్యూనికేషన్ అనేది ఫస్ట్ నుంచి.
ఇప్పుడు ఎట్లుంది విలేజ్ దగ్గర ఇప్పుడు హవా?
అన్న ఇప్పుడు ఇక్కడ ఇలా అనిపిస్తుంది కదా, విలేజ్ లో కూడా వేరేలాగా ఉంటది. కానీ అన్న వచ్చిన తర్వాతనే డిసైడ్ అవుతుంది అన్న ఏడికి పోతాడు ఏంది అనేది. మనకు కూడా ప్రాపర్ ఐడియా లేదు.
ఆయన లోపల ఉన్నప్పుడు మీ తరపున ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు? అంటే
మా తరపున మేము ఏం చేయాలో చేసినాం అన్న.
అమ్మాయి మేము ఇచ్చిన సపోర్ట్ అది 10%.
ఇప్పుడు వాళ్ళందరికీ పిఆర్ టీమ్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ మేనేజ్ చేయడం తెలుసు, వాళ్ళ పనే అది.
అవును అవును
అంటే లైక్ వాళ్ళు ఆల్రెడీ ఇండస్ట్రీ ఉన్నారు కాబట్టి ఒక ప్రాసెస్, ఒక స్ట్రక్చర్ ఉంటుంది. మనోడు అనుకోకుండా వచ్చాడు కదా, మీరు ఏం చేశారు మీ తరపున?
అన్న ఇప్పుడు అదే కామన్ మ్యాన్ గా మాకు మా స్థాయి ఎంత ఉందో అంతవరకు మేము సపోర్ట్ చేసినాం. అది యాజ్ వెల్ అన్న, అది బేసికల్లీ మేము చేసిన దానికంటే అన్న ఇంకా చాలా ఎఫర్ట్స్ పెట్టిండు. అది గాడ్ గ్రేస్, అది ఆటోమేటికల్లీ ఎట్లా అంటే పబ్లిక్ లో కనెక్ట్ అయిపోయింది. కనెక్ట్ అయిపోయి ఒక సిచ్యువేషన్స్ అమర్ కానీ ఆ సిచ్యువేషన్స్ అమర్ గారు కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ సిచ్యువేషన్ వల్ల అమర్ లేపిండని కాదన్న, అన్న పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైతే ఉందో ఆ point of view automatically public నచ్చింది.
అమరే లేపిండంట ఆ గొడవతోటి.
అరే రైతు బిడ్డకి ఎందుకు సపోర్ట్ చేయకూడదు మనం, రైతు బిడ్డని రైతు బిడ్డని ప్రతి ఒక్కరు అంటున్నారు కదా, అన్నకి ఎందుకు సపోర్ట్ చేయదు, కామన్ మ్యాన్కి ఎందుకు మనం స్థాయి ఇవ్వకూడదు ఈ రోజు దినంనా అనే థాట్ లో పబ్లిక్ ఆలోచించారు కాబట్టి అది జరిగింది అన్నట్టు.
pallavi prashanth ఏ స్థాయిలో ఊహించుకుంటారు ఇప్పుడు బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఎలాంటి స్టెప్స్ తీసుకుంటారు అనుకుంటారు?
అన్న? అది మేము ఎట్ టు బి అప్డేటెడ్ అన్న. మేము ప్రజెంట్ ఇప్పుడైతే మేము గెలిచిన ఆనందంలో ఉన్నాం.
అంటే సినిమాలలో పోవాలనుకుంటున్నారా లేకపోతే
అంటే అది ఖచ్చితంగా ఎవరైనా అనుకుంటారు. ఇప్పుడు అన్న మేము ఉన్నప్పుడు అన్న ఇట్లా జరిగితే బాగుండు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది బిగ్ బాస్ కూడా మేము జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రజలు కావాలనుకున్నారు, ఫ్యాన్స్ కానీ అందరు కానీ సపోర్ట్ చేసినాం, ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి కూడా అబ్వియస్లీ ఎక్స్పెక్ట్ చేస్తాం అన్న కూడా మంచిగా ఉండాలి.
షోస్ ఉంటాయి, రియాలిటీ షోస్ ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి కదా.
రేపటి షోస్ ఉంటాయి, ఇంకా చాలా జరుగుతుంటాయి, అంటే అవి కూడా మేము సపోర్ట్ చేస్తాం 100% ఖచ్చితంగా.
Super super.